MPJ న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ సుబ్లీ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేటలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఫోటోలపై పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నాయకులు మాట్లాడుతూ, గత ఆరు నెలల మౌజన్ ఇమాములకు చెందిన గౌరవ వేతన బకాయిలను నలభై ఆరు కోట్లను విడుదల చేయడం శుభపరిణామం. అలాగే మసీదుల మరామతుల కోసం నిధులు కూడా విడుదల చేయటం అందుకు పాలాభిషేకం చేయడం జరిగిందని అన్నారు. ఎన్నిక హమ ఎన్నికల హామీలలో ఎటువంటి ఆంక్షలు లేకుండా పేద ముస్లిం మహిళా వివాహానికి లక్ష రూపాయలు దుల్హన్ పథకం కే కింద ఇస్తాను అని ప్రకటించి ఉన్నారు. ఆ పథకాన్ని కూడా త్వరగా అమలు పరచాలని, విదేశీ విద్యా రుణాలు కూడా అమలు పరచాలని సీఎంని విన్నవించుకుంటున్నామని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శులు మస్తాన్ వలీ, బాబు, పల్నాడు జిల్లా అధ్యక్షులు మహమ్మద్ రఫీ, కార్యదర్శి కాసింపీరా, మైనార్టీ హక్కుల పరిరక్షణ పట్టణ అధ్యక్షులు జిక్రియా, టీడీపీ మైనార్టీ నాయకులు గడ్డం కరీముల్లా, మదీనా రసూల్ మేస్త్రి, అంజుమన్ నాయకులు రహమత్ అలీ, బుజ్జి మేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రి అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే మన MHPS అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో గత ప్రభుత్వం సుమారు సంవత్సర కాలం నుంచి ఏదైతే ముస్లింలు ముస్లింల పెద్దలు ఉన్నారో మసీదుల్లో ఇమాం మౌజన్లు వారికి జీతభత్యాలు విడుదల చేయక వారు ఇబ్బందులు పడుతున్నారని దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలని ఇమాం మౌజన్ల కోసం వారి జీతభత్యాల కోసం విడుదల చేయడం జరిగింది. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కార్పొరేషన్ల ద్వారా అలాగే వివిధ రకాల దుల్హన్ పథకం కానివ్వండి, అలాగే ముస్లింలకు సంబంధించిన విదేశీ విద్య కానివ్వండి, వీటన్నింటినీ పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో భాగంగా ముందుగా వీటిని విడుదల చేయడం జరిగింది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
పాలాభిషేకం చేసాము మీరు.
MHPS రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షుబ్లీ గారి పిలుపు మేరకు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. కారణం విషయం ఏంటంటే, గతంలో బకాయిలు ఉన్నటువంటి మౌజన్లకు ఇమాములకు ఏదైతే జీతభత్యాలు గౌరవ వేతనాలు ఉన్నాయో వాటిని అమలు వెంటనే రిలీజ్ చేసి వారికి ముందుగానే సంక రంజాన్ తోఫాన్ ఇచ్చిన సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం షేకం చేయటం జరిగింది. అలాగే భవిష్యత్తులో మైనార్టీలు, పేద మైనార్టీల కోసం ఎటువంటి షరతులు లేకుండా నేను మీకు అండగా ఉంటాను, దుల్హన్ పథకాన్ని లక్ష రూపాయలు ఇస్తానని మాకు మాట ఇచ్చారు. ఆ మాటను కూడా నిలబెట్టుకుంటారని ఆశతో, అలాగే విదేశీ విద్య రుణాన్ని కూడా అమలు చేస్తారని అనుకుంటూ మిమ్మల్ని ఈరోజు పాలాభిషేకం చేయటం జరిగింది. మీరు నిజంగా మాపై చూపిస్తున్నటువంటి ప్రేమను ఏదైతే ఉందో ఆ దుల్హన్ పథకాన్ని కూడా అమలు చేసి, అలాగే చేతి వృత్తుల వారికి సబ్సిడీ రుణాలను కూడా అందజేసి మా యొక్క గురుతర బాధ్యతను గుర్తు చేయాలని తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న మౌజన్ పేష్మాములకి మౌజన్కు ఐదు వేల రూపాయలు, పేష్మాముకు పదివేల రూపాయలు ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని పెట్టిన విధంగానే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న దాని మీద నలభై ఐదు నలభై ఐదు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. గత ఆరు నెలల నుంచి రావాల్సిన మౌజన్ పేష్మాములకు రావాల్సిన బకాయిని కూడా నలభై ఐదు కోట్లు అంటే రాష్ట్రంలో ఉన్న ఐదు వేల మంది మసీదులలో ఉన్న పనిచేసే మౌజన్ పేష్మాములకి నలభై ఐదు కోట్లు మంజూరు చేయడం జరిగింది. దాన్ని మంజూరు చేసినందుకు ముస్లిం సమాజం తరఫున అలాగే MHPS తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఒక మరొక విధానం ఏంటంటే మరొకటి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నే ఒక గత ఐదు రోజుల క్రితం ఒక జీవోను రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, సచివాలయ ఉద్యోగులు కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎన్బి కానీ పనిచేసే ఉద్యోగస్తులు, ఏ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగులు సాయంత్రం వేళ గంట ముందుగానే ఆఫీస్ నుంచి రిలీజ్ చేయమని చెప్పి ఒక జీవోని ఇష్యూ చేయట చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి ముస్లిం పట్ల ఉన్న చిత్తశుద్ధిని మరొకసారి నిరూపించడం జరిగింది. ఇదే కాదండి, కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల బడ్జెట్లో కూడా ముస్లిం సోదరులకు ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మౌజన్ పేష్మాములకు వాళ్ళకి సంబంధించి తొంభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇదే కాదు, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ముస్లిం సోదరుల కోసం ఆ రోజు ఐటీఐ కాలేజీలు కానీ, హాస్టల్స్ కానీ, లేదు ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద ఆ రోజు ఏర్ప ఆ రోజు చేపట్టిన పనులు ఆగిపోయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి పనులు కూడా రెండు వందల ఎనిమిది కోట్లు రిలీజ్ చేసి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి అతి త్వరలో కూడా ఇవన్నీ పట్టాలెక్కించబోతున్నందుకు నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్ మీరు త్వరితగతిన దుల్హన్ పథకాన్ని కూడా అమల్లోకి తేవాలని ఇవాళ ముస్లిం సమాజ పేద పేద పిల్లలైనటువంటి ముస్లిం మహిళ పిల్లలు ఈరోజు పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్నారండి. మీరు ఆ ఇచ్చిన హామీని నిలబెట్టుకుని విదేశీ విద్య పథకం కావచ్చు, ఇవాళ దుల్హన్ పథకం కావచ్చు, అలాగే మైనార్టీ విద్యల పట్ల ఉదారంగా మీరు వ్యవహరిస్తున్న తీరుని ఇవాళ అభినందనీయం. మాకు రావాల్సిన అనేక కార్యక్రమాలకు కూడా మీ యొక్క చేతనిచ్చి ఆ ముస్లింలకు అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈరోజు మీరు మౌజన్ పేష్మాలకు విడుదల చేసిన నలభై ఐదు కోట్ల రూపాయలు సందర్భంగా ఇవాళ చంద్ర చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మైనార్టీ మినిస్టర్ అయినంటే ఎండి ఫారూక్ గారికి కూడా ఈరోజు మేము ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది MHPS ఆధ్వర్యంలో. అది కూడా షుబ్లీ గారి ఆదేశాల మేరకు, మన ఆదేశాల ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం ఈ ఆరో వార్డులోని చేయడం జరిగిందండి. అందరు నాయకులు పాల్గొని టౌన్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు ఈ ఆరో వార్డు సెంటర్లో ఇక్కడ మేము ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.